Hi friends, welcome to Vijayanand Vlogs. అందరు బాగున్నారా? మేము బాగున్నాము. మీరందరు కూడా చాలా చాలా బాగుంటారని అనుకుంటున్నాను. ఈరోజు నేను ప్రాన్స్తో బిర్యానీ చేస్తున్నాను, ప్రాన్స్ దమ్ బిర్యానీ. చూడండి నేను ఎలా చేస్తానో, చాలా చాలా బాగుంటుంది. ఇంకా చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. మనకు బయట దొరికే బిర్యానీ కంటే ఎన్నో రెట్లు, హండ్రెడ్ రెట్స్ చాలా టేస్ట్గా ఉంటుంది. నేను చెప్పినట్టు చేసుకోండి, అసలు ఇంకా రెస్టారెంట్లో అసలు నచ్చదు, ఇంకా అంత బాగుంటుంది. ఇంకా ప్రాన్స్ డీవైన్ చేసేది అది కూడా చూపిస్తాను చూడండి. ఈ ప్రాన్ బిర్యానీ చేయడానికి వన్ కేజీ ప్రాన్స్ తీసుకున్నాను. ఇవి మీడియం సైజు ప్రాన్స్. మూడు సార్లు బాగా శుభ్రంగా కడిగాను. ఇప్పుడు డీవైన్ చేస్తున్నాను చూడండి. ఇట్లా ఒక్కొక్క ప్రాన్ తీసుకోవాలి. పైన షెల్ తీసేసే ఇచ్చారు వాళ్ళు, షాప్ వాళ్ళు. మనమైనా తీసుకోవచ్చు, చాలా ఈజీ తీసుకోవడం, షెల్ తీయడము. చూడండి, ఇట్లా ఒక కట్టిచ్చి పైన వీపు మీద ఒక చిన్న కట్టియాలి చాకుతో. పై పైన ఇట్లా ఒక కట్టిస్తే అది నల్లగా ఒక దారంలాగా కనిపిస్తుంది, అది తీసేయాలన్నమాట. అది డైజెస్టివ్ సిస్టము, అది తీసేయాలి, తీసేస్తే చేసుకోవాలి. తీయకుండా చేస్తే మనకు స్టమక్ అప్సెట్ అవన్నీ ఉంటాయి. ఆ డివైన్ దాంట్లో డైజెస్టివ్ సిస్టమ్ కదా, అది మట్టి ఇంకా ఏమేమో ఉంటాయి. కొందరు తీయకుండా చేస్తారు కానీ అందుకే స్టమక్ అప్సెట్లు అవుతూ ఉంటాయి. తీసేసి చేసుకుంటే చాలా క్లీన్గా ఉంటుంది, బాగుంటుంది. చూడండి, పై పైన ఒక కట్టు ఇయ్యాలన్నమాట. చూడండి నేను చూపిస్తున్నాను, ఇదిగో చూడండి, చిన్న దారం లాగా ఉంటుంది, అది తీసేయాలి. ఈ చేతికి అంటుకొని వదలదు, అందుకని ఒక న్యూస్ పేపర్ పెట్టుకున్నాను, దానికి రాస్తే తొందరగా వదులుతుంది. లేకపోతే చేతికి అంటుకొని మనం ఇట్లా విదిలిస్తుంటే వదలదు అనమాట. చూడండి, పై పైన ఒక కట్టు ఇయ్యాలి, లోపల వరకు కట్ చేయని అవసరం లేదు. పై పైన ఒక చిన్నగా ఒక కట్టిస్తే చూడండి ఇది వైన్ వచ్చేస్తుంది. డైజెస్టివ్ సిస్టమ్ అనమాట ఇది. ఇట్లనే ఇంకా అన్ని ప్రాన్స్కి తీసుకోవాలి. కొంచెం టైం టేకింగు, టైం పడుతుంది అన్నీ తీయడానికి ఒక్కొక్క దానికి. ఇంకా షెల్లు తీపిచ్చుకొని వచ్చారు, లేకపోతే షెల్లు తీయడం ఈజీ. డి ఇంకా షెల్లు ఈజీగా తీసేయచ్చు, దాంతోపాటు డివైన్ కూడా చేసేయచ్చు. ఇంకా షెల్లు తీసి తీపిచ్చి తీసుకొచ్చారు. ఇంకా నేను డివైన్ చేస్తున్నాను. ఇంకా ఇవి మీడియం సైజ్ ప్రాన్స్ కదా, చాలా టైం పడుతుంది. స్మాల్ సైజ్ అయితే ఇంకా టైం పడుతుంది అన్నిటికీ తీయడానికి. అన్నీ తీసి శుభ్రంగా మళ్ళీ రెండు మూడు సార్లు కడిగి చేసుకోవాలి. అప్పుడే నీట్గా ఉంటుంది ప్రాన్స్, లేకపోతే స్మెల్ వస్తా బాగుండదు తినేది. ఈ డివైన్ చేయకుండా చేసుకుంటే ఇసుక ఇసుక ఉంటుంది తినేటప్పుడు అనమాట. చూడండి, అన్నీ డివైన్ చేసేసాను.
చూడండి, ఇట్లా న్యూస్ పేపర్కి రాసేయాలన్నమాట, లేకపోతే చేతికి అంటుకొని వదలదు. చూడండి, అన్నిటికీ తీసాను. ఇంకా ఈ పేపర్ పేపర్ తీసేసి పడేయచ్చు. ఇంకా శుభ్రంగా కడిగేసాను మూడు సార్లు. ఇప్పుడు కడాయి స్టవ్ మీద పెట్టుకొని కడాయిలో వేసుకున్నాను ప్రాన్స్. ఇంకా హాఫ్ టీ స్పూను సాల్ట్ వేసాను, హాఫ్ టీ స్పూను పసుపు వేసాను. ఒక ఆనియన్ పెద్ద సైజుది సన్నగా పొడవు పొడవుగా కట్ చేసి అది వేసాను. ఇంకా రెండు టీ స్పూన్లు ఆయిల్ కూడా వేస్తున్నాను. ఇంకా స్టవ్ కడాయి మీద పెట్టుకొని హై ఫ్లేమే పెట్టుకోవాలి. హై ఫ్లేమ్ హై ఫ్లేమ్ పెట్టుకొని ఇంకా ఇందులోంచి వాటర్ వస్తుంది కదా ప్రాన్స్లోంచి, ఆ వాటర్ అంతా ఎగిరిపోయే వరకు మనం ఉడికించుకోవాలి. లో ఫ్లేమ్ పెట్టనవసరం లేదు, ఎందుకంటే ప్రాన్స్ తొందరగా ఉడికిపోతాయి. ఊరికే ఆ నీసు నీళ్ళన్నీ ఎగిరిపోతే చాలు. అందుకనే హై ఫ్లేమ్ పెట్టుకొని తొందరగా ఎగరబెట్టుకుంటే సరిపోతుంది వాటర్. ఇంకా కలబెట్టుకుంటూ కలబెట్టుకుంటూ ఆ వాటర్ అంతా ఎగిరేటట్టు మనము ఉడికించుకోవాలి. చూడండి, చిన్న గ్లాస్తో రెండు గ్లాసులు తీసుకుంటున్నాను నేను రైసు, బాస్మతి రైసు. ఇవి నానబెట్టి పెట్టుకోవాలి. మనం ఇంకా బిర్యానీకి అంతా రెడీ చేసుకునేసరికి ఇవి నానిపోతాయి. ఒక అరగంట నానితే చాలు. ఇంకా రెండుసార్లు శుభ్రంగా కడిగేసాను. ఇంకా మునిగేటట్టు నీళ్లు పోసి మనం నానబెట్టి పెట్టుకోవాలి. మనం బిర్యానీకి అంతా రెడీ చేసుకునేసరికి నానిపోతాయి. ఇంకా ప్రాన్స్ ఉడికి నేను ఆనియన్స్ అవి కట్ చేసుకొని అన్నీ రెడీ చేసుకునేసరికి బియ్యం హాఫ్ అన్ అవర్ పడుతుంది కదా, నానిపోతాయి. చూడండి, ప్రాన్స్లోంచి నీళ్ళు వచ్చినాయి. ఆ నీళ్ళన్నీ ఎగిరిపోయేటట్టు మనం ఉడికించుకోవాలి. చూడండి, నీళ్ళన్నీ ఎగిరిపోయినాయి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసాను. ఒక కడాయి స్టవ్ మీద పెట్టుకున్నాను ఇంకా బిర్యానీ చేయడానికి. ఇంకా రెండు గ్లాసులే చేస్తున్నాను కాబట్టి కడాయిలో చేసేస్తున్నాను. ఇంకా చూడండి, మసాలాలు తీసుకున్నాను, స్పైసెస్ షాహీ జీరా, మరాఠీ మొగ్గలు, ఎలైచి, జాపత్రి, స్టార్ అనిసు, లవంగాలు, దాల్చిన చెక్క, కొంచెం మిరియాలు. ఇంకా స్పైసెస్ మీరు తినేదాన్ని బట్టి ఎక్కువ తక్కువలు వేసుకోవచ్చు. నేను పావు టీ స్పూన్ పావు టీ స్పూన్ అంత తీసుకున్నాను. ఇంకా కడాయిలో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసాను. ఇంకా ఈ స్పైసెస్ అన్నీ వేసేసాను. ఒక నాలుగు ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నాను సన్నగా పొడవు పొడవుగా. ఇవి మీడియం సైజ్ ఆనియన్స్. పెద్ద సైజు ఆనియన్స్ అయితే రెండు సరిపోతాయి. ఒక గ్లాస్కి ఒక ఆనియన్ చొప్పున వేసుకుంటే సరిపోతుంది, బిర్యానీ చాలా టేస్ట్గా ఉంటుంది.
ఇంకా మీడియం సైజ్ ఆనియన్స్ కాబట్టి నేను నాలుగు వేసాను, లేకపోతే పెద్ద సైజు అయితే రెండు సరిపోతాయి. ఆ గ్లాసు బియ్యంకి ఒక ఆనియన్ చొప్పున. ఇంకా ఆనియన్స్ తొందరగా వేగడానికి కొంచెం సాల్ట్ వేసాను. ఈ చిన్న స్పూన్తో one and half spoon salt వేసాను. ఇంకా ఆనియన్స్ బాగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. చూడండి, ఐదు పచ్చిమిరపకాయలు ఘాటు పెట్టి వేస్తున్నాను. ఇంకా ఆనియన్స్ హై ఫ్లేమ్లోనే వేయించుకోవచ్చు, లో ఫ్లేమ్ అయితే చాలా టైం పడుతుంది. హై ఫ్లేమ్ పెట్టుకొని దగ్గరుండి వేయించుకోవాలి, అప్పుడప్పుడు కలబెట్టుకుంటూ. చూడండి, ఆనియన్స్ బాగా బ్రౌన్ కలర్ వచ్చినాయి. ఇంకా కొంచెం ఆనియన్స్ ఒక బౌల్లోకి తీస్తున్నాను నేను, ఎందుకంటే మనం బిర్యానీ దమ్ముకు పెట్టినప్పుడు పైన గార్నిష్ చేయడానికి. చూడండి, కొన్ని ఆనియన్స్ పక్కకు తీసి పెట్టుకున్నాను. ఇప్పుడు జింజర్ గార్లిక్ పేస్ట్ వేస్తున్నాను. One and half teaspoon ginger garlic paste వేస్తున్నాను. చిన్న గ్లాస్తో రెండు గ్లాసులే చేస్తున్నాను కదా బాస్మతి రైసు, అందుకనే దానికి సరిపోయినంత వేసుకుంటున్నాను. మీరు చేసుకునే క్వాంటిటీని బట్టి వేసుకోండి మసాలాలు అవన్నీ. ఇంకా జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా బాగా వేయించుకోవాలి ఒక రెండు నిమిషాలు. ఇప్పుడు పసుపు వేస్తున్నాను, హాఫ్ టీ స్పూన్ పసుపు వేస్తున్నాను. వన్ టీ స్పూను కారం వేస్తున్నాను. కారం కూడా మీకు తగినంత వేసుకోండి. ఇంకా స్పైసెస్ కూడా వేసాం కదా, ఇంత కారం సరిపోతుంది. ఇంకా పెరుగు వేస్తున్నాను. ఇది పెద్ద గరిటెతో రెండు గరిటెలు వేస్తున్నాను. ఇంకంత బాగా కలుపుకోవాలి. పెరుగు టూ హండ్రెడ్ గ్రామ్స్ ఉంటుంది. నేను పెద్ద గరిటెతో రెండు గరిటెలు వేసాను. ఇప్పుడు ఒక గుప్పెడు పుదీనా వేస్తున్నాను. బాగా రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి వేస్తున్నాను. ఇప్పుడు ఒక గుప్పెడు కొత్తిమీర వేస్తున్నాను. ఇది కూడా రెండు మూడు సార్లు బాగా శుభ్రంగా కడిగి సన్నగా కట్ చేశాను. ఇంకంత బాగా కలుపుకోవాలి.
ఇప్పుడు ఒక టీ స్పూన్ అంతా బిర్యానీ మసాలా వేస్తున్నాను, ఎవరెస్ట్ షాహీ బిర్యానీ మసాలా. ఇది ఆప్షనల్, కావాలంటే వేసుకోవచ్చు, లేకుంటే స్కిప్ చేయొచ్చు. మనము స్పైసెస్ వేసుకున్నాం కదా, కానీ ఇది కొంచెం వేస్తే చాలా చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది అనమాట. నేను ఎప్పుడు వేస్తుంటాను బిర్యానీలో. ఇంకా అంతా బాగా కలుపుకున్నాక ఇప్పుడు మనం ఉడకబెట్టుకున్న ప్రాన్స్ వేసుకోవాలి. ఉడకబెట్టి ప్లేట్లో తీసి పెట్టాను, అవి వేస్తున్నాను. ఇంకంతా బాగా కలుపుకోవాలి. ఇంకా మూత పెట్టి లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇది మగ్గుతూ ఉంటుంది. అంతలోకి మనము రైస్ బాయిల్ చేసుకోవాలి. ఇంకా రైస్ బాయిల్ చేసుకోవడానికి ఎసురు పెట్టాను, దాంట్లో రెండు టీ స్పూన్లు సాల్ట్ వేసాను. ఇంకా మనం బిర్యానీలో వేసుకున్న స్పైసెస్ అన్నీ ఒక బౌల్లో వేసి పెట్టుకుంటాను, అవి కూడా వేస్తున్నాను. లవంగాలు, దాల్చిన చెక్క, స్టార్ ఆనీసు, మరాఠీ మొగ్గలు, ఎలాచి, కొన్ని మిరియాలు, ఇవన్నీ కొంచెం కొంచెము బౌల్లో తీసి పెట్టుకున్నాను బిర్యానీలో వేసేటప్పుడే. ఇంకా వాటర్లో కూడా వేసుకోవాలి. రెండు టీ స్పూన్లు ఆయిల్ కూడా వేసాను. ఇంకా ఎసురు మరుగుతూ ఉన్నప్పుడు మనం నానబెట్టి పెట్టుకున్న బాస్మతి రైస్ వేసుకోవాలి. చూడండి, రైస్ వేస్తున్నాను. ఇంకా రైస్ వేసిన తర్వాత ఒకసారి మనం కలుపుకోవాలి. ఈ గరిటెతోనే నేను రైస్ ఉడికిన తర్వాత స్ట్రెయిన్ చేస్తాను కదా, అందుకనే దాంతోనే కలుపుతున్నాను. ఇంకా మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఒక బాయిల్ వచ్చిన తర్వాత ఫైవ్ మినిట్స్లో ఉడికిపోతుంది బాస్మతి రైసు. చూడండి, చూస్తున్నాను, సెవెంటీ పర్సెంట్ ఉడికితే సరిపోతుంది. చూడండి, సెవెంటీ పర్సెంట్ ఉడికింది. ఒక మెతుకు అట్లా పట్టుకొని చూస్తే అంతా ఉడుకుతుంది, కొంచెం పలుకుంటుంది. ఇంక ఈ టైంలో మనము ఈ మసాలా చేసుకున్నాం కదా, అందులో వేసుకోవాలి రైస్ అంతా స్ట్రెయిన్ చేసి. ఇది చూడండి, మసాలా అంతా బాగా వేగింది. మనము రైస్ ఉడికేంతసేపు లో ఫ్లేమ్లో పెట్టాను నేను. బాగా మసాలా అంతా ప్రాన్స్కి పట్టింది. ఇప్పుడు మనము రైస్ వేసుకుందాం. బాస్మతి రైస్ సెవెంటీ పర్సెంట్ ఉడికింది కదా, అది స్ట్రెయిన్ చేసుకొని ఇందులో వేసుకోవాలి. ఈ స్ట్రైనర్తో తీస్తున్నాను. ఇంకా రైస్ అంతా ఇందులో వేసుకోవాలి.
చూడండి, రైస్ అంతా వేసేసాను. ఇప్పుడు ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి రైస్ని. ఇంకా మనము కొన్ని ఆనియన్స్ పక్కన పెట్టుకున్నాం కదా, ఫ్రైడ్ ఆనియన్స్, అవన్నీ వేసుకోవాలి గార్నిష్కి. ఇంకా కొంచెం కొత్తిమీర వేస్తున్నాను. బిర్యానీలో వేసినప్పుడే కొంచెం పక్కకు తీసి పెట్టుకున్నాను ఇట్లా పైన గార్నిష్ చేయడానికి. ఇంకా కొంచెం పుదీనా వేస్తున్నాను. మనం బిర్యానీలో వేసేటప్పుడే కొంచెం కొంచెం పక్కకు తీసి పెట్టుకోవాలి పైన వేయడానికి. ఇంకా ఒక టీ స్పూను నెయ్యి వేస్తున్నాను, ఘీ. ఇంకా రెండు గరిటెలు మనం బాస్మతి రైస్ ఉడకబెట్టుకున్నాం కదా, ఆ వాటర్ వేసుకోవాలి. ఇంక ఇప్పుడు మూత పెట్టేసి లో ఫ్లేమ్లో ఫిఫ్టీన్ మినిట్స్ దమ్ముకు పెట్టాలన్నమాట. చూడండి, ఫిఫ్టీన్ మినిట్స్ అయ్యింది. ఇంకా మూత తీస్తేనే స్మెల్ అద్దరిపోతూ ఉంది. మొత్తం మనకి ఇల్లంతా బిర్యానీ స్మెల్ వస్తుంది. చూడండి, చూపిస్తున్నాను రైస్ ఎంత బాగా అయిందో. చూడండి ఎంత పొడి పొడి పొడిగా వచ్చిందో, రైస్ ఎక్కడ విరగకుండా. మనము గరిట కూడా కింద నుంచి సైడ్ నుంచి పెట్టి కింద నుంచి పైకి ఇట్లా లేపాలన్నమాట రైసు. మనం మధ్యలోంచి ఇట్లా ఇట్లా కలబెడితే రైస్ విరిగిపోతుంది. చూడండి, బా బాస్మతి రైస్ ఎంత పొడి పొడిగా ఉందో, అసలు స్మెల్ అయితే అద్దరిపోతూ ఉంది. చూడండి, ఇంకా దగ్గర నుంచి చూపిస్తున్నాను బిర్యానీ. రైస్ చూడండి ఎంత పొడి పొడి పొడిగా పూలలాగా ఉంది, అస్సలు ఎక్కడ విరగకుండా. ఒకసారి ఇట్లా నేను చెప్పినట్టు చేసుకోండి. ఇలాంటి బిర్యానీ అసలు మీకు ఇంకెక్కడ దొరకదు, హైదరాబాద్లో ఎక్కడ దొరకదు. బయట బాగుంటుంది కానీ ఈ టేస్టే వేరుగుంటుంది, చాలా బాగుంటుంది అనమాట. సూపర్ సేబి ఊపర్ ఉంటుంది. చూడండి, ప్లేట్లోకి సర్వ్ చేశాను. ఇంకా ఏం అవసరం లేదు, గ్రేవీ ఇంకేం అవసరం లేదు. ఇదే డబల్ మసాలా ఉంది, చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట. ఏమి గ్రేవీ అవసరం ఉండదు. ఇంకా ఊరికే పక్కన ఇంకా లాస్ట్లో తినడానికి కొంచెం రైతా పెట్టుకుంటే సరిపోతుంది. చూడండి ఎంత మసాలా మసాలాగా డబల్ మసాలా ఉంది, చాలా చాలా బాగుంది. ఒకసారి ట్రై చేయండి మీరందరూ.
ఇంకా మా బాబు అయితే తిని చూసి సూపర్ సేబి ఊపర్ అని చెప్పాడు. చాలా చాలా బాగుందని చెప్పాడు మా బాబు. ఇంకా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.